ఓకే.
ఈరోజు మనము సాయి భక్తుల్లో అతి ముఖ్యుడైనటువంటి కాకా మహాజని గురించి తెలుసుకుంటున్నాం. కాకా మహాజని షిరిడి వాస్తవ్యుడు. ఆయన బాబా యొక్క మహిమలు తెలుసుకుని సాయి సన్నిధికి ప్రతిరోజు కూడా వచ్చేవాడు. బాబా దగ్గరికి ఒక్కరోజు కూడా రాకుండా మానుకునేవాడు కాదు. ప్రతిరోజు కూడా బాబా దగ్గరకు వచ్చి ఆయన పాదసేవ చేసి కాసేపు అక్కడ కూర్చొని ఆయన ఏదన్నా చెప్తే చేయటం, మధ్యాహ్నం హారతి అయిపోయిన తర్వాత బాబా ప్రసాదం పెడితే తీసుకోవటం, ఇంటికి వెళ్ళటం, మళ్ళీ కాసేపు ఆయన పనులు ఏదైనా ఉంటే చూసుకోవటం, సాయంత్రం మళ్ళీ వచ్చేవాడు. ఆ విధంగా సాయి భక్తుల్లో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తిగా నిలిచిపోయాడు ఈ కాకా మహాజని. అటువంటి భక్తాగ్రేసుడు ఆయన. బాబా కూడా ఎంతో అభిమానంగా చూసేవాడు ఇతన్ని. ఎందుకంటే బాబా ఏదన్నా పని చెప్తే కాదు లేదు అని చేయి చేయకుండా ఉండేవాడు కాదు. అన్నీ కూడా ఏం చెప్తే అది చేస్తుండేవాడు. అందుకని బాబాకి అతని మీద చాలా అభిమానము, ప్రేమ కలిగినాయి. అయితే ఒకసారి ఊహించకుండా అతనికి విరోచనాలు పట్టుకున్నాయి. రోజుకి దాదాపుగా ఆరేడు సార్లు విరోచనాలు అవుతున్నాయి. అయినా కూడా అతను ఇంటి దగ్గర ఉండకుండా రోజు బాబా దగ్గరికి రావటం, యథాప్రకారంగా ఆయన పాదసేవ చేసుకోవటం, బాబా దగ్గర కూర్చోవటం, ఆయనకి ఏమి కావాలనో చూసుకోవటం, మళ్ళీ ఇంటికి వెళుతూ ఉండేవాడు. అంత సమస్యలో కూడా పట్టుదలగా. బాబా చూశాడు ఒకటి రెండు రోజులు, ఏమయ్యా కాకా మహాజని, ఎందుకయ్యా నువ్వు రావటం, నీకు ఈ సమస్య ఉంది కదా, విరోచనాలు అవుతున్నాయి, ఏ రెండు మూడు రోజులు ఇంటి దగ్గర ఉండి మందులు వాడి రెస్ట్ తీసుకొని రావచ్చు కదా తగ్గిన తర్వాత అని చెప్పని సాయినాథుడు అడిగాడు. చెప్పాడు అతనితోటి, బాబా నేను ఇంటి దగ్గర ఉన్నంత మాత్రాన విరోచనాలు తగ్గుతాయా? నీ దగ్గర వచ్చి నీకు సేవ చేసినంత మాత్రాన విరోచనాలు ఎక్కువ ఏమైనా అవుతాయా? ఏమీ లేదు బాబా, నీ సేవే నాకు ముఖ్యం ఇక్కడ. కాబట్టి నీ సేవ తర్వాతనే ఏదైనా కూడా అని చెప్పని బాబాతో చెప్పాడు. అందరూ కూడా వింటున్నారు, భక్తులందరూ కూర్చొని.
అప్పుడు బాబా, అయితే నేనంటే నీకు మంచి నమ్మకం ఉందా అని అడిగాడు బాబా. చాలా నమ్మకం ఉంది బాబా, ప్రగాఢమైన విశ్వాసం ఉంది నీ మీద నాకు అని చెప్పని అన్నాడు అతను. అయితే వెంటనే బాబా తన జోలెలో చేయి పెట్టి శనగపప్పు తీసి అతను ఇచ్చి తినమన్నాడు. ఈ శనగపప్పు తినవయ్యా అని చెప్పన్నాడు. తిన్నాడు. బాబా స్వయంగా ఒక గ్లాసుతో నీళ్లు ఇచ్చాడు. ఈ మంచినీళ్ళు తాగవయ్యా అన్నాడు. తాగిన తర్వాత ఒక్క అరగంట తర్వాత పూర్తిగా విరోచనాలు ఆగిపోయినాయి. అతనికి అసలు ఇక ఆ సమస్య లేకుండా పోయింది. ఇక గంట సేపు కూర్చున్నాడు, గంట సేపు గంటన్నర కూర్చున్నాడు, ఏ సమస్య లేదు. ఏమయ్యా మహాజని ఇప్పుడు ఎలా ఉందన్నాడు బాబా. నీ విరోచనాలు తగ్గిపోయినాయ్యా, నాకు అర్థమైపోయిందన్నాడు బాబా. అవును బాబా, నిజమే నువ్వు చెప్పింది, నా విరోచనాలు పూర్తిగా తగ్గిపోయినాయి, నాకు అసలు ఆ సమస్య లేకుండా పోయిందని చెప్పని అతను చెప్పడంతో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆహా, ఏమిటి, ఒక్క శనగపప్పు విత్తనాలతోటి అతని విరోచనాలు తగ్గించాడు సాయినాథుడు, ఎంత మహిమాన్వితుడు, ఎంత మహిమగల్ల మహా మహాతండ్రి అని చెప్పని అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆ విధంగా మహాజనికి ఏ విధంగా నమ్మకంతో విరోచనాలు తగ్గించాడు, ఆ నమ్మకాన్ని మనం ఆయన మీద పెట్టుకోవాలని నేను చెప్పేది. అటువంటి నమ్మకము లేకపోతే మనము ఏ పని కాదు, అయినా కూడా తాత్కాలికమేది. అంత నమ్మకం పెట్టుకోవాలి. బాబా ఉన్నాడు, చేస్తాడు అని చెప్పిన ఒక నమ్మకం. ఆయన సేవ కూడా చెయ్యాలి మనం. ఏదో వచ్చాం గురువారం, కాసేపు కూర్చున్నాం గుళ్ళో, కాసేపు కూర్చున్నాం, దండం పెట్టుకున్నాం, పోతే అది కాదు పాయింట్. కూర్చున్న కాసేపు ఆయన మీద ఆ యొక్క భక్తి, విశ్వాసము, ధ్యానము మనసులో ఆయన నాటుకుపోవాలి కాసేపు. అప్పుడే మన పనులు కావటానికి అవకాశం ఉంటుంది. రాబోయేటువంటి భయంకరమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీరందరూ కూడా ఆ యొక్క భక్తి తత్వంలోకి బాబా ఉన్నాడు అనే ఒక నమ్మకం ప్రతి క్షణం అవకాశం ఉన్నప్పుడల్లా ఆయన్ని స్మరించుకోవాలి. దాని ఫలితం మీకు కాకాజీనికి ఏ విధంగా ఆయన సహకరించాడో అదే విధంగా మీకు కూడా సహకరించడానికి అవకాశం ఉంటుంది. ఆఫీస్ ఇక.